Hello friends, welcome to our channel. ఈరోజు హెయిర్ కట్స్ అండి. ఒకటి కాదు, రెండు కాదు, అలా ఎన్ని హెయిర్ కట్స్ చేశాను అన్నది చెప్తా. ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశానండి, చూశారు కదా. ఆ టైంలో ఒక మేడం గారికి హెయిర్ కట్ చేస్తూ ఉండంగానే ఇప్పుడు ఈ సిసింద్రీలు ఇద్దరూ వచ్చారు హెయిర్ కట్ కావాలి అని చెప్పి. సరే చేయటానికి రెడీ అయ్యాను కదా. ఆల్రెడీ వాళ్ళ మదర్ ఫోన్ చేసి చెప్పారు, మా పిల్లలు ఇద్దరు వస్తున్నారండి, చక్కగా హెయిర్ కట్ కాద అదేనండి హెయిర్కి స్ప్లిట్స్ తీయమని చెప్పారు. తీసిన తర్వాత మా పాప ఎంత హెయిర్ కట్ అయితే చేయమని చెప్పిందో అంతే హెయిర్ కట్ చేయండి ఆంటీ అని చెప్పింది. సరేరా పంపించు అని చెప్పాను. అసలు నేను ఎంత లక్కండి, అమ్మ ఆంటీ అని పిలుస్తుంది, పిల్లలు కూడా ఆంటీ అనే పిలుస్తున్నారు. చూసారా, వీళ్ళ మదరు ఎప్పుడొచ్చిందబ్బా, ఇంటర్ చదువుతున్న టైంలో నా దగ్గరికి వచ్చారు. అప్పటి నుంచి నాకు పార్లర్కి అలవాటే. అక్కడి నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నారా. ఇప్పుడు పిల్లలు కూడా నా దగ్గరికి ఇలా వచ్చి చేయించుకుంటుంటే ఎంత హ్యాపీగా ఉంది. అలానే అమ్మ ఆంటీ అని పిలుస్తుంది, పిల్లలు కూడా ఆంటీ అనిపిస్తుంది. భలే భలే అని అనిపించిందండి. సరదాగా చెప్తున్నాను కానీ చాలామంది అంతేనండి, అమ్మ ఆంటీ అని పిలుస్తారు, పిల్లలు కూడా అలానే పిలుస్తారు. అమ్మమ్మ అని పిలవండిరా అన్నా కూడా ఆంటీ అనే పిలుస్తాము అని అంటారు. సర్లేండి, ఇప్పుడు ఈ పాపకి స్ప్లిట్స్ తీసాను. స్ప్లిట్స్ తీసిన వీడియో మీతో షేర్ చేసుకున్నాను అనుకో, నాకు బోరు మీకు బోరు. కానీ ఎలా తీయాలి అన్నది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా కుదిరినప్పుడు ఆ స్ప్లిట్స్ ఎలా తీసుకోవాలి అన్నది చెప్తాను. స్ప్లిట్స్ తీయాలి అంటే లైటింగ్ ఎక్కువ ఉండాలి, అలానే ఓపిక ఎక్కువ ఉండాలి, ఇద్దరికీ ఓపిక ఉండాలి. అందుకని చివర్ల స్ప్లిట్ అదే హెయిర్ అంతా స్ప్లిట్స్ తీసిన తర్వాత వాటర్ స్ప్రే చేసి ఆ తర్వాత ఇదిగో ఎంత ఆ పాప ఎంత హెయిర్ అయితే కట్ చేయమని చెప్పిందో అంత వాటికి కనుక్కొని ఆ తర్వాత ఇలా కటింగ్ చేయటానికి మొదలుపెట్టాను. ఇంతకీ ఈ వీడియో ఎవరు తీస్తున్నారో చెప్పనా? ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, మామ్ అండ్ డాటర్. ఆ మదర్ వచ్చేసి హెయిర్ కట్ చేయించుకుంది, పాప వచ్చేసి ఐబ్రోస్ చేయించుకుందని. అప్పుడు అమ్మకి కూతురి వీడియో తీసింది. ఇప్పుడు ఎవరు తీస్తున్నారో తెలుసా? ఈ హెయిర్ కట్ చేయించుకున్న పాపే చిన్నది అనుకుంటే ఆ చిన్నదానికన్నా ఇంకొక చిన్నది అంటే వాళ్ళ చెల్లెలి హెయిర్ వీడియో తీస్తుందండి. ఎంత చక్కగా తీస్తుందో తెలుసా? అసలు నేను ఇదిగో ఇలా తీరా ఇలా చెయ్యిరా అని కూడా చెప్పలేదు. ఫోన్ ఇచ్చి ఇదిగో ఇలా పట్టుకో అన్నానా, నేను హెయిర్ కట్ చేస్తున్న విధానానికి తగ్గట్టే ఆ వీడియో ఆ ఫోన్ని అలా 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 తిప్పుతూ ఎంత చక్కగా తీస్తుందో భలే ముచ్చటేసిందండి. మొత్తానికి హెయిర్ కట్స్ అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మతో మీటింగ్ పెట్టేస్తాను. ఎంత చక్కగా, ఎంత క్యూట్గా, ఎంత మంచిగా అసలు వీడియో తీసింది, అరే భలే ఉందిరా అని చెప్పి మెచ్చుకున్నాను మా చిట్టి తల్లిని. మా బంగారాన్నే అంటే ఇంకొక బంగారం కూడా వచ్చేసిందండి నాకు తోడు.
సరే, ఇంతకీ నేను చేసిన ఈ హెయిర్ కట్ చివర్లు ఎంత మటుకి ట్రిమ్మింగ్ చేశానో చూసారు కదా! ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి పైనుంచి కింద దాకా మంచిగా దువ్వి, ఆ తర్వాత ఇంకొంచెం తేడా ఉంటే కట్ చేశాను. చిట్లిన వెంట్రుకలు ఎందుకు వస్తున్నాయి అన్నది ఆ పాపని అడిగాను. ఎవరు హెడ్ బాత్ చేయిస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? ఎన్ని షాంపూ ప్యాకెట్లు వాడుతున్నావు అనని. నేనైతే 3 ప్యాకెట్స్ వాడుతున్నాను ఆంటీ అంటే, అట్లా కాదమ్మా, ఇదిగో ఇలా చెయ్యి హెడ్ బాత్ అని చెప్పి వివరం చెప్పానండి. ఒక ప్యాకెట్ తీసుకొని ఎంత ఇదిగో ఇంత క్వాంటిటీ వాటర్ పోసేసి చక్కగా డైల్యూట్ చేసేసి హెడ్ బాత్ చేయి. ఆ తర్వాత రెండోసారి హాఫ్ ప్యాకెటే వేసేసుకొని మళ్ళీ వాటర్ ఎక్కువ పోసేసి డైల్యూట్ చేసేసి చక్కగా తలస్నానం చేయి. నురగ వచ్చింది కదా అని ఇంకా అక్క అదే ప్లేస్లో రుద్దకుండా పక్క ప్లేస్గా అలా రుద్దుతూ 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 హెడ్ బాత్ కంప్లీట్ చెయ్యి. నువ్వే ఈ హెడ్ బాత్ కంప్లీట్ అట్లా 2 వీక్స్ చేసావు అనుకోండి, 2 టైమ్స్ 3 టైమ్స్ చేస్తే ఆ హెయిర్ ఎలా ఉంది అన్నది నీకే తెలుస్తుంది. అప్పుడు నువ్వు మీరు చెప్పింది కరెక్టే అని చెప్పి మళ్ళీ నాకు చెప్తావు నాన్న అని చెప్పి చెప్తే, ఓకే ఆంటీ తప్పకుండా అలానే చేస్తాను అని చెప్పి చూసారా, మళ్ళీ అమ్మే కాదా ఆంటీ అని పిలుస్తుంది, కూతురు కూడా ఆంటీ అని పిలుస్తుంది. లక్కీ ఛాన్సులే కదా. ఇంతకీ నేను చేసిన హెయిర్ కట్ నచ్చింది. అలానే అప్పుడు ఫోన్ వచ్చిందండి, మా పిల్లలు ఇద్దరికి హెయిర్ కట్స్ అయిపోయినాయా అనని. లేదు లేదు, ఒక్క పాపకే హెయిర్ కట్ చేశాను, ఇప్పుడు రెండో పాపకి ఓన్లీ హెయిర్ కట్టే చేస్తాను. ఆ పాపకి స్ప్లిట్స్ అంటే జుట్టులో స్ప్లిట్స్ లేవు అని చెప్పి ఆ తర్వాత ఇదిగో ఇలా హెయిర్ కట్ చేయడానికి రెడీ అవుతున్నానా. చూసారా ఈ పాపకి హెయిర్ కట్ ఎలా ఉంది. ఇప్పుడు ఈ అసలైన కథ ఇక్కడ మొదలైద్దండి. అసలు చిక్కు తీయాలి, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఎలా ఉంది ఇంతకు నేను చేసిన ఈ హెయిర్ కట్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దే. ఆ చిన్నారి సిసింద్రి మాదే, మా మనవరాలే సిసింద్రి అనుకుంటే ఈ బొడ్డది ఇంకా సిసింద్రి అనండి. ఇద్దరు నువ్వు నాతో పాటు ఉండిపోతావా అని కూడా ఒక టైంలో ఆ చిన్నదాన్ని అడగటం కూడా చేసేసానండి.